అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి DA hike, ఆ ఉద్యోగులకు డిఏ పెంపు, సిపిసి బెనిఫిట్స్ బంద్, కొత్త చట్టంతో తీవ్ర నష్టం నిజమెంత అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో యాక్చువల్గా రిటైర్ అయిన ఉద్యోగులకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఒక వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇటీవలే అమల్లోకి తీసుకొచ్చిన Finance Act twenty twenty five కింద ఎవరైతే పదవీ విరమణ చేశారో, ఉద్యోగ విరమణ చేశారో ఆ ఉద్యోగులకి సంబంధించి డిఏ, సెంట్రల్ పే కమిషన్ ప్రయోజనాలు ఆపేస్తున్నట్లు ఆ వార్త అయితే సారాంశం. ఇందుకోసం కొత్త నిబంధనలు తీసుకొచ్చినట్లు పేర్కొన్నాయి. ఈ విషయంపై కేంద్రం తాజాగా క్లారిటీ ఇచ్చింది. డిఏ పెంపు, సిపిసి బెనిఫిట్స్ నిలిపేయడం లేదని స్పష్టం చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వానికి చెందిన పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం రిటైర్ అయిన ఉద్యోగులకు డిఏ పెంపు, సిపిసి ప్రయోజనాల కోత వార్తలపై స్పందించింది. ఆ ప్రచారాన్ని ఖండించింది. అలాంటి నిబంధనలు ఏవీ లేవని తేల్చేసింది. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ ఖాతా వేదికగా ఓ పోస్ట్ అయితే చేసింది. ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు కింద డిఏ, పే కమిషన్ బెనిఫిట్స్ నిలిపేశారు అంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అసత్యమని పిఐబి ఫ్యాక్ట్ చెక్ పేర్కొంది. దుష్ప్రవర్తన కారణంగా తొలగించిన ప్రభుత్వ ఉద్యోగుల విషయంలోనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ నిలిచిపోతాయని పిఐబి స్పష్టం చేసింది. ఆ మేర సిపిఎస్ పెన్షన్ రూల్స్ రెండు వేల ఇరవై ఒకటిలోని రూల్ థర్టీ సెవెన్ సవరించింది కేంద్రం. ఇదే విషయమై సి పిఐబి ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఒక పత్రికా ప్రకటన సైతం విడుదల చేసింది. కాబట్టి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం పూర్తిగా అబద్ధమని పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం క్లారిటీ ఇచ్చింది.